హాయ్ అండి, పెద్దవాళ్ళు పిల్లలు ఇష్టంగా తినేటువంటి కజ్జికాయలు ఎలా ఈజీగా చేసుకోవచ్చో నేనైతే చెప్తాను. కొంచెం శ్రమ పడితే చాలండి, మనకి పదిహేను రోజుల వరకు చక్కగా నిలవ ఉంచుకొని తినొచ్చు హ్యాపీగా. నేను చూపించినటువంటి కొలతో ఒక గ్లాసుడు అంటే పెద్ద గ్లాస్తో మైదా పిండి అయితే తీసుకున్నాను. వన్ పించ్ సాల్ట్ వేసుకొని మూడు స్పూన్ల ఆయిల్ని మరగపెట్టుకొని వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనం కజ్జికాయలు వేపుకునేటప్పుడు అవి మంచి క్రిస్పీగా రావడానికి అవకాశం ఉంటుంది. తగినన్ని నీళ్ళు కలుపుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని పైన కొంచెం ఆయిల్ వేసి పిండిని అరగంట రెస్ట్ ఇస్తే మనకి కజ్జికాయలు వేపుకున్నప్పుడు ఆ కన్సిస్టెన్సీ, ఆ వేపుతనం అన్నీ కూడా చాలా బాగుంటాయి. చూసారా, పిండి ఇలా ఉండాలన్నమాట, మరీ గట్టిగా కలపకూడదు. ఇప్పుడు లోపల స్టఫింగ్కి నేనైతే బొంబాయి రవ్వ ఎండు కొబ్బరి కాంబినేషన్ పెడు మా పిల్లలకి ఇష్టం కాబట్టి అది చేసి చూపిస్తున్నాను. నేను పావు కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నాను. అది సిమ్లో పెట్టుకొని మంచి రంగు వాసన వచ్చే వరకు వేపుకున్నాను. ఒక ఎండు కొబ్బరి చిప్ప, ఏడెనిమిది ఇలాచి వీటిని కూడా మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను. దాన్ని కూడా రవ్వ తీసిన తర్వాత కొంచెం మనం వేపుకోవచ్చు నెయ్యి వేసుకొని. రెండు గ్లాసులు సమానంగా పావు కేజీ రవ్వకి సమానంగా, నిండా కాకుండా సమానంగా తీసుకొని పంచదారను కూడా జస్ట్ ఒక్కసారి మిక్సీలో వేసుకున్నాను. ఐదు ఆరు టీ స్పూన్ల పుట్నాల పౌడర్ని నేను పౌడర్ చేశాను. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు పుట్నాల పౌడర్ని కచ్చా పచ్చగా కూడా వేసుకుని వేసుకుంటారు. మన పిల్లలు ఎలా తింటే అలాగండి. నెయ్యి అయితే దండిగా పడుతుంది. నెయ్యి తక్కువగా వేసి వేస్తే పిండి అంతా కూడా లోపల పెట్టే స్టఫింగ్ పొడి పొడిగా ఉంటుంది. మీకు నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఉండాలి. అలా వేస్తేనే తినడానికి బాగుంటాయి. ఇప్పుడు మనం చిన్న చిన్న పూరీలాగా చేసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం కజ్జికాయలు మౌండ్లో పెట్టి మనం చేసుకోవచ్చు. మనం కొంచెం టైం పట్టే ప్రాసెస్ అంతా కూడా ఇదొక్కటే తప్ప మిగతా అంతా కూడా తొందరగానే అయిపోతుందండి. అదే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చేసుకుంటే ఒకరు పూరీలు చేస్తూ ఇంకొకరు స్టఫింగ్ పెట్టుకుంటూ చేస్తే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు బాండి పెట్టుకొని నూనె బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కజ్జికాయలు వేయించుకొని మిగతా అంతా కూడా సిమ్లో వేపుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగినాయో, మంచి కలర్ వచ్చినాయి. మనం పదిహేను ఇరవై రోజులు నిలవ పెట్టుకొని మన పిల్లలకి ఇస్తే చక్కగా మన ఇంట్లోనే హాయిగా హెల్దీ స్నాక్స్ అనేవి తినవచ్చు అనమాట. మీరు ఎవరికైనా రాకపోతే ఈ విధంగా వీడియో చూసి ఒకసారి ఎలా ఉందో ట్రై చేసి మీరు అందరూ కూడా నాకైతే కనుక కామెంట్ చేయండి. చూసారా మంచి కలర్ వచ్చినాయి. తర్వాత మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చు.